ఓం శాంతి. ఈరోజు మురళి సండే, అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం. మురళి యొక్క రివైజ్ డేట్ 15/11/2005లో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్: సత్యమైన మనస్సుతో బాబాకు మరియు పరివారానికి స్నేహితులుగా అయ్యే, శ్రమ నుండి ముక్తులుగా అయ్యే ప్రతిజ్ఞను చెయ్యండి మరియు లాభాన్ని పొందండి. అంటే సత్యమైన మనసుతో బాబాకు స్నేహిగా కాండి, పరివారానికి స్నేహిగా కాండి, అప్పుడు కష్టం నుండి దూరం అయిపోతారు. ఆ ప్రతిజ్ఞ చేయండి మరియు లాభాన్ని పొందండి. ఈరోజు బాప్దాదా తన నలువైపులా ఉన్న శ్రేష్ఠ స్వరాజ్యాధికారి స్వమానదారి పిల్లలను చూస్తున్నారు. బాబా పిల్లలకు తనకంటే కూడా ఉన్నతమైన స్వమానాన్ని ఇచ్చారు. పిల్లలు ప్రతి ఒక్కరి కాళ్లపైన పడడం నుంచి విడిపించి శిరో కిరీటదారులుగా తయారు చేశారు. స్వయాన్ని ఎల్లప్పుడూ ప్రియమైన పిల్లల సేవాదారిగా పిలుచుకున్నారు. ఇంత పెద్ద అధికారం కల స్వమానాన్ని పిల్లలకిచ్చారు. ఎంత బాగా చెప్తున్నారు చూడండి బాబా. బాబా మనల్ని ఎట్లా తయారు చేస్తున్నారు, ఎట్లా ఉండేవాళ్ళని శ్రేష్ఠ స్వరాజ్యాధికారిగా, స్వమానధారిగా, ఉన్నతమైన స్వమానం, తనకంటే ఉన్నతమైన స్వమానాన్ని ఇచ్చినారు. పిల్లలు ప్రతి ఒక్కరూ వేరే వాళ్ళ కాళ్ళపైన పడేది, నమస్కరించుకునేది, దాని నుంచి దూరం చేసి కిరీటదారులుగా, శిరో కిరీటదారులుగా తయారు చేశారు. వర్త్ నాటే పెన్ని నుంచి వర్త్ పౌండ్గా, పైసాకు పనికిరాని మనల్ని వజ్ర సమానంగా వర్త్ పౌండ్గా తయారు చేసినారు. అది బాబా అంటున్నారు. ఎల్లప్పుడూ ప్రియమైన పిల్లల సేవాదారిగా పిలుచుకున్నారు. తాను మనకు సేవ చేస్తూ సేవాదారిగా పిలుచుకున్నారు. ఇంత పెద్ద అధికారం కల స్వమానాన్ని పిల్లలకిచ్చారు. మరి ప్రతి ఒక్కరూ స్వయంని ఇంతటి స్వమానదారులుగా భావిస్తున్నారా? స్వమానదారుల విశేష లక్షణం ఏముంటుంది? ఎవరెంత స్వమానదారులుగా ఉంటారో అంతగానే సర్వులకు గౌరవాన్ని ఇచ్చేవారిగా ఉంటారు. ఎంత స్వమానదారులుగా ఉంటారో అంత సర్వులకు గౌరవాన్ని ఇచ్చేవారిగా ఉంటారు. ఎంత స్వమానదారులో అంతే నిర్మాణులుగా సర్వులకు స్నేహితులుగా ఉంటారు. స్వమానదారుల లక్షణం వారు బాబాకి ప్రియమైన వారిగా ఉండటంతో పాటు సర్వులకు ప్రియమైన వారిగా ఉంటారు. స్వమానం స్వయం స్వమానంలో ఉంటే స్వయంకి ప్రియము, సర్వులకు ప్రియం.
హద్దు ప్రేమ కాదు ప్రియమైన వారంటే, బేహద్దు ప్రేమ కలిగిన వారు. ఎలాగైతే బాబా సర్వులకు ప్రియమైన వారో, జ్ఞానం లేకి ఒక నెల నుండి వచ్చిన పిల్లలైనా, ఆది రత్నాలైన 85 సంవత్సరాల వాళ్ళైనా ప్రతి ఒక్కరూ నేను బాబా వాడిని, బాబా నావారు అని అంగీకరిస్తారు కదా. అందరికీ ప్రియమైన వారిగా ఉన్నదానికి, శ్రేష్ఠ స్వమానంలో ఉన్నదానికి గుర్తిది. ఎందుకంటే ఇటువంటి పిల్లలు తండ్రిని అనుసరించేవారిగా ఉంటారు. బాబా ప్రతి వర్గంలోని పిల్లలకు, చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు పిల్లలందరికీ స్వమానాన్ని ఇచ్చారు. యువతకు వినాశకారులకు బదులుగా విశ్వ కళ్యాణకారులన్న స్వమానాన్ని ఇచ్చారు. గొప్పవారిగా చేశారు. ప్రవృత్తిలో ఉండేవారిని మహాత్ములుగా పెద్ద పెద్ద జగద్గురువుల కంటే కూడా ఉన్నతంగా చేశారు. ప్రవృత్తిలో ఉండేవాళ్లను మహాత్ములుగా పెద్ద పెద్ద జగద్గురువుల కంటేనూ ఉన్నతంగా చేశారు. ప్రవృత్తిలో ఉంటూ పవిత్రంగా ఉండడం అసంభవం అన్నటువంటి సాధు సన్యాసి ఋషిమునుల యొక్క విషయాన్ని ప్రాక్టికల్ ధారణ చేసి చూపించినారు కదా, అందుకు వాళ్ళకంటే ఉన్నతంగా చేసినారు. ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో అంటే సంసారంలో ఉంటూ సంసారం తనలో లేకుండా వృత్తి నుండి దూరంగా ఉండే మహాత్ముల తలను వంచేవారిగా తయారు చేశారు. కన్యలకు శివశక్తి స్వరూపులన్న స్వమానం ఇచ్చారు. చూడండి, చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అందరికీ స్వమానాన్ని ఇచ్చారు. యువతకు, యూత్, ప్రపంచంలోని యూత్ స్ట్రైక్స్ చేస్తారు, వినాశం చేస్తారు, అట్లా వాళ్ళకి కళ్యాణకారి, విశ్వ కళ్యాణకారులు అనే టైటిల్ ఇచ్చినారు. ప్రవృత్తిలో ఉండేవాళ్లకు మహాత్ములనే టైటిల్ ఇచ్చారు. కన్యలకు శివశక్తులనే టైటిల్ ఇచ్చారు. బాబా ఎంత బాగా తయారు చెప్పినారు చూడండి. గుర్తు చేశారు, తయారు చేశారు ఆ విధంగా. ముసలి వాళ్ళైన పిల్లలకు బ్రహ్మబాబా సహవాసులుగా ఉండే అనుభవజ్ఞులన్న స్వమానాన్ని ఇచ్చారు. అలాగే స్వమానధారి పిల్లలు కూడా ప్రతి ఒక్కరిని ఇలా స్వమానంతో చూస్తారు. కేవలం చూడరు, కానీ సంబంధ సంపర్కం లేకొస్తారు. ఎందుకంటే స్వమానము దేహాభిమానాన్ని తొలగిస్తుంది. ఎక్కడ స్వమానం ఉంటుందో అక్కడ దేహాభిమానం ఉండదు. దేహాభిమానమును తొలగించుకునేందుకు చాలా సహజ సాధనం సదా స్వమానంలో ఉండడం, సదా ప్రతి ఒక్కరిని స్వమానంతో చూడడం. కాల్బలం వాళ్ళైనా, 16,000 మణుల మాలలో చివరి నంబర్ వారైనా, డ్రామానుసారంగా చివరి నంబర్లోని వారిలో కూడా బాబా ద్వారా ఏదో ఒక విశేషత ఉంటుంది. స్వమానధారి విశేషతను చూసి స్వమానాన్ని ఇస్తారు. వారి దృష్టిలో, వృత్తిలో, కృతిలో ప్రతి ఒక్కరి విశేషత ఇమిడి ఉంటుంది.
ఎవరైతే బాబావారిగా అయ్యారో వారు విశేష ఆత్మలు. నంబర్ వారుగా ఉన్నా కానీ ప్రపంచంలోని కోట్ల మందిలో కొద్ది మంది ఇలా అందరూ స్వయంని విశేష ఆత్మగా భావిస్తున్నారా? స్వమానంలో స్థితులవ్వాలి, దేహాభిమానంలో రాకుండా స్వమానంలో స్థితులవ్వాలి. దేహాభిమానంలో లేకుండా స్వమానంలో స్థితులవ్వాలి. ప్రపంచంలో కోట్ల మందిలో కొద్ది మంది మనం ఆత్మలో. బాబాకు పిల్లలు ప్రతి ఒక్కరిపైన ఎందుకని ప్రేమ ఉంది? ఎందుకంటే నన్ను తెలుసుకొని నా వారిగా అయ్యారు. ఈ మేళలేకి ఎవరైతే మొదటిసారి వచ్చారో వారు కూడా బాబా అని అన్నారంటే వారు కూడా నా ప్రేమకు పాత్రులు. ఎంత దయాసాగర్లు, ఎంత క్షమాసాగర్లు చూడు బాబా. బాప్దాదాకు నలువైపులా కల పిల్లలపైన ప్రేమ ఉంది. అలా తండ్రిని అనుసరించండి. ఎవ్వరూ అప్రియమైన వారు కాదు, అందరూ ప్రియమైన వారు. చూడండి, పిల్లలు ఎవరైతే నా బాబా అని అంటారో ఈ నావారు అనే దానిని ఎవరు తీసుకొచ్చారు? స్నేహము. ఇక్కడ కూర్చొని ఉన్న వారందరూ స్నేహం తీసుకొని వచ్చింది బాబా దగ్గరికి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ స్నేహం కలవారిగా బాబా అంటున్నారు. స్నేహం కలవారిగా బాబావారిగా తయారు చేసింది. బాబా స్నేహము అయస్కాంతం వంటిది. స్నేహము అయస్కాంతం ద్వారా బాబావారిగా అయ్యారు. మనస్పూర్వకమైన స్నేహం, ఊరికే అలా ఏదో పైకి చెప్పుకునే స్నేహం కాదు, బాబాతో మనస్పూర్వకమైన స్నేహం ఈ బ్రాహ్మణ జీవితానికి పునాది. మిలనం చేసుకునేందుకు ఎందుకొస్తారు? స్నేహం తీసుకొచ్చింది కదా. ఇక్కడ కూర్చొని ఉన్న వాళ్ళందరూ వచ్చారు, కానీ ఎందుకొచ్చారు? స్నేహము లాక్కొని వచ్చింది కదా. ఈ స్నేహము కూడా ఎంతుంది మీకు అని అడిగితే 100% కన్నా ఎక్కువే ఉంది అంటారు, తక్కువ ఉంది అన్నారు. మేము స్నేహంలో 100% ఉన్నామని ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళు చేతులు ఎత్తండి. స్నేహంలో 100% ఉన్నారా? కొంచెం కూడా తక్కువగా లేదా? మంచిది. మరి ఇంతటి స్నేహము బ్రాహ్మణుల పరస్పరంలో ఉందా? నాతో అయితే 100% ఉంది, కానీ మీతో మీరు అనేక మంది జతలో సంబంధ సంపర్కంలో వచ్చినప్పుడు పరస్పరం బ్రాహ్మణ పరివారంతో ఉందా? ఇందులో చేతులు ఎత్తండి. ఇందులో శాతం ఉంది. బాబాకి ఏ విధంగా అందరిపైన స్నేహముందో అలాగే పిల్లలకు కూడా అందరిపైన స్నేహం ఉండాలి. సర్వుల స్నేహిగా ఉండాలి. ఇతరులలోని బలహీనతలను చూడకండి. ఒకవేళ ఏదైనా సంస్కారానికి వశీభూతమై ఉన్నా కానీ ఎవరిని అనుసరించాలి? వశీభూతమై ఉన్నవారినా అనుసరించాలనా? మీరు వశీకరణ మంత్రాన్ని ఇచ్చేవారు, వశీభూతం నుండి విడిపించే మంత్రాన్ని ఇచ్చేవారు, విడిపించేవారు కదా. లేక చూసేవారా? లేక బాబా అంటున్నారు, లేక కనిపించేస్తోందా? ఏదైనా చెడు కనిపిస్తే ఏం చేస్తారు? చూస్తూ ఉండిపోతారా లేదా పక్కకు తప్పుకుంటారా? దారిలో పోతా ఉంటాము, ఏదో కుక్క చనిపోయింది లేదా చెడు ఏదో ఉంది, సో దాన్ని చూస్తా అట్లే ఉండిపోతామా? ముక్కు మూసుకొని వెళ్ళిపోతాం కదా. సో బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఎగ్జాంపుల్. ఒకవేళ మనం ఇతరుల్లో చెడుని చూస్తున్నామంటే అట్లా చెడు వాసన వస్తుంది, ముక్కు మూసుకొని ఎట్లా పోతామో అట్లా పోవాలా. కానీ మనం ఏం చేస్తాం? వర్ణన చేస్తాం, ఇతరులకు చెప్తాం, దాన్నే ఆలోచన చేస్తూ ఉంటాం. చూడు ఎంత పొరపాటు చేస్తాం. దే బాబా అంటున్నారు. ఎందుకంటే బాప్దాదా ఏం చూశారంటే ఎవరైతే మనస్పూర్వక స్నేహాన్ని కలిగి ఉంటారో, బాబాకు మనస్పూర్వకమైన స్నేహితులు తప్పకుండా అందరికీ స్నేహితులుగా ఉంటారు. పరమాత్మకు స్నేహితులంటే అందరికీ స్నేహితులు, ఆయన రచించిన రచన కదా. సంపన్నంగా మరియు సంపూర్ణంగా అయ్యేందుకు చాలా సహజమైన విధి మనస్పూర్వక స్నేహం. ఎవరెంత జ్ఞానవంతులైనా కానీ ఒకవేళ మనస్పూర్వక స్నేహం లేకపోతే బ్రాహ్మణ జీవితంలో రమణీకమైన జీవితం ఉండదు, నిస్సారమైన జీవితంగా ఉంటుంది. ఎందుకంటే జ్ఞానంలో స్నేహం లేకుండా ఒకవేళ జ్ఞానం ఉంటే జ్ఞానంలో ఏమి ఎందుకు అనే ప్రశ్నలు వస్తాయి. కానీ జ్ఞాన సహితమైన స్నేహం ఉన్నట్లయితే స్నేహితులు సదా స్నేహంలో లవలీనమై ఉంటారు. స్నేహితులకు స్మృతి చేయడానికి శ్రమ పడాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్గా ఉంటారు. స్నేహం లేకుండా కేవలం జ్ఞానం ఉంటే శ్రమ పడాలి. బాబా పైన స్నేహం ఉంటే శ్రమ లేదు. బాబాని జ్ఞాపకం చేసుకునే వారు శ్రమ యొక్క ఫలం తింటారు, వీరు ప్రేమ యొక్క ఫలం తింటారు. జ్ఞానం బీజం, స్నేహం నీళ్లు. కానీ ఒకవేళ బీజానికి స్నేహం అనే నీళ్లు లభించకుంటే ఫలాలు రావు కదా. ఎంత మంచి బీజమైనా కూడా నీళ్లు లేకపోతే ఫలాలు రావు, ఎండిపోతుంది. బాబాతో మరియు పిల్లలందరితో ఎంత స్నేహం ఉంది అని ఈరోజు బాప్దాదా పిల్లలందరి మనస్పూర్వకమైన స్నేహాన్ని పరిశీలించారు. బాబాతో ఏమో ప్రేమ ఉంది అంటాం, కానీ పరివారంతో, జతలో ఉండే వాళ్లతో, అందరితో, ప్రపంచంలో ఉండే సర్వమానవాళితో ప్రేమ బాబాతో ఎంతుందో అంతుందా అన్నప్పుడు పర్సంటేజ్ అంటాం. ఎందుకంటే చెడు చూస్తామంటున్నారు బాబా వాళ్ళు. మనస్పూర్వకమైన స్నేహం ఉండాలి. మరి మీరందరూ స్వయంని ఎవరిగా భావిస్తారు? స్నేహులుగా భావిస్తారు కదా. స్నేహం ఉందా? మనస్పూర్వకమైన స్నేహం ఉంది అని ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళు చేతులెత్తండి. అచ్చా, సర్వుల స్నేహిలు బాబా పైనైతే మనస్పూర్వక స్నేహం ఉంది. అలాగే అందరి స్నేహితులా?
అందరికీ స్నేహితులా? నా సోదరి నా సోదరుడు అని ప్రతి ఒక్కరూ భావిస్తారా? వీరు నావారు అని ప్రతి ఒక్కరూ భావిస్తారా? అలా అనుకుంటారా? లేక కొందరే భావిస్తారా? కొందరే అనుకుంటారా? మేం బాబా స్నేహితులము అని బాబా పైన స్నేహం విషయంలో ఏ విధంగా అయితే అందరూ చేతులెత్తారో అలాగే మేము సర్వులకు స్నేహితులము అని మీరు ప్రతి ఒక్కరూ చేతులెత్తుతారు కదా బాబా అడుగుతున్నారు. సర్వుల స్నేహితులనే సర్టిఫికెట్ మీకు లభిస్తుందా? ఎందుకంటే కేవలం బాబా నుండే సర్టిఫికెట్ తీసుకోవడం కాదు, బ్రాహ్మణ పరివారం నుండి కూడా సర్టిఫికెట్ తీసుకోవాలి. బాప్దాదా ఇంతకు ముందు కూడా చెప్పారు. ఎందుకంటే ఈ సమయంలో బాబా ధర్మాన్ని రాజ్యాన్ని రెండింటినీ కలిపి స్థాపన చేస్తున్నారు. రాజ్యం అంటే బాబా ఉండరు కదా రాజ్యంలో, పరివారం కూడా ఉంటుంది కదా, బాబా ఒక్కరే ఉండరు, బాబానే ఉండరు. బాబా శివబాబా అయితే పరంధామంలో ఉంటారు, బ్రహ్మబాబా వాళ్ళు అయితే వస్తారు. బాబాకు కూడా అతి ప్రియమైన వారు, పరివారానికి కూడా అతి ప్రియమైన వారు. సో బాబా అంటున్నారు, పరివారం రాజ్యము ధర్మము రెండింటినీ బాబా స్థాపన చేస్తున్నప్పుడు మరి బాబా అంటే ప్రియమంటే పరివారం అంటే కూడా ప్రియంగా ఉండాలి కదా. రాజ్యంలో అందరూ వస్తారు కదా. జ్ఞానీలుగా అయ్యారు, కానీ దాంతోపాటు స్నేహితులుగా అవ్వడం కూడా తప్పనిసరి. స్వమానంలో ఉండడము మరియు గౌరవాన్ని ఇవ్వడం ఈ రెండూ తప్పనిసరి. బ్రాహ్మణ జన్మ తీసుకోవడంతోనే పిల్లలు ప్రతి ఒక్కరికి బాబా గౌరవాన్ని ఇచ్చారు. అప్పుడే మీరు ఉన్నతులుగా అయ్యారు. ఈ ఒక్క జన్మలో గౌరవాన్ని ఇవ్వాలి మరియు మొత్తం కల్పమంతా దాని ప్రాలబ్ధంగా గౌరవం లభిస్తుంది. అర్ధకల్పం రాజ్యాధికారిగా గౌరవం లభిస్తుంది, అర్ధకల్పం భక్తిలో భక్తుల ద్వారా గౌరవం లభిస్తుంది. కానీ ఇందుకు మొత్తం కల్పానికి ఆధారం ఈ ఒక్క జన్మలో గౌరవాన్ని ఇవ్వడం మరియు గౌరవాన్ని తీసుకోవడం. ఈ ఒక్క జన్మలో గౌరవాన్ని ఇస్తే, గౌరవాన్ని తీసుకుంటే, స్వమానంలో ఉంటే, సర్వులకు సన్మానం చేస్తే అప్పుడు మొత్తం కల్పంలో మనము గౌరవించదగిన వారుగా అవుతాం. ఇప్పుడు కూడా బాప్దాదా చూస్తున్నారు, నలువైపులా గల విదేశాలలో ఉన్న పిల్లలు కొందరు రాత్రిలో కొందరు పగల్లో మిలనాన్ని జరుపుకుంటున్నారు. మంచిగా పురుషార్థం యొక్క వేగాన్ని పెంచుకునేందుకు మీకు దాదీ కూడా జానకి దాదీ మంచిగా లభించారు. అవును కదా? ఏ కొంచెం లోపం కనిపించినా కానీ వెంటనే క్లాస్ మీద క్లాస్ చేయిస్తారు పరివర్తన కావాలని. పిల్లలు ఎవరికైనా, భారతదేశంలోని పిల్లలకైనా విదేశంలోని పిల్లలకైనా ఎవరికైనా ఏ సబ్జెక్టులోనైనా కష్టం అనిపిస్తే అందుకు ముఖ్య కారణం మనస్పూర్వక స్నేహం. ఈ మనస్పూర్వక స్నేహంలో లోపం ఉన్న కారణంగా బాబా అంటారు, స్నేహం లోపమున్న కారణంగా ఏమైతుంది? స్నేహం అనేది లోపం ఉంటే కష్టం అనిపిస్తుంది. స్నేహం అనగా లౌలీనం. బాబా అంటారు, బాబా యొక్క ప్రేమలో లీనం కావడం. స్మృతి చేయాల్సిన అవసరం ఉండదు. స్మృతిని మర్చిపోవడం కష్టం అనిపిస్తుంది. ఎవరిపైన ప్రేమ ఉంటే వాళ్ళని మర్చిపోవడం కష్టం అనిపిస్తుంది, కానీ వాళ్ళని గుర్తు చేసుకోవడం సహజం. ఒకవేళ శ్రమ పడాల్సి వస్తోందంటే ఎక్కడైనా లీకేజ్ అయితే లేదు కదా అని మనస్పూర్వక స్నేహాన్ని పరిశీలించుకోండి. వ్యక్తితో కానీ, వ్యక్తి యొక్క విశేషతతో కానీ, సాధనాలతో కానీ, సౌకర్యాలతో కానీ ఆకర్షణ ఉన్నట్లయితే, మోహం ఉన్నట్లయితే, అదనపు సౌకర్యాలు, నియమ ప్రమాణమైన సౌకర్యాలు సరైనవే, కానీ అదనపు సౌకర్యాలపైన కూడా ప్రేమ ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది. ఆ సౌకర్యాలే గుర్తుకొస్తూ ఉంటాయి. అందుకు గుర్తు ఎక్కడైనా లీకేజ్ ఉంటే జీవితంలో ఎల్లప్పుడూ ఏదో ఒక కారణంగా సంతుష్టత యొక్క అనుభూతి ఉండదు. అల్పకాలికమైన సాధనాల ద్వారా అల్పకాలికమైన ప్రాప్తి లభిస్తుంది, కానీ సదాకాలికమైన ప్రాప్తి లభించదు. ఏదో ఒక్క బాబాని తప్ప వేరే ఏ వైపు నాకు ప్రేమ ఉన్నా కూడా బాబా పైన మనస్పూర్వక ప్రేమ లేదు. మనస్పూర్వకమైన ప్రేమ లేదంటే బాబాని గుర్తు చేసుకోవాలంటే కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రేమ ఉండే వాళ్ళను మర్చిపోయేది కష్టము, గుర్తు చేసుకునేది సహజం కదా, ఇది లా కదా అంటున్నారు బాబా వాళ్ళు. ఇప్పుడు మనల్ని మనం పరిశీలన చేసుకోవాలా, నాకు ఎవరిపైనైనా ప్రేమ ఉందా? వ్యక్తి పైన, వస్తువు పైన, ఎక్స్ట్రా సాధనాలపైన, వైభవాలపైన, విశేషతలపైన, గుణాలపైన, బాబా తప్ప ఇంకేదానిపైనైనా ఉందా అని పరిశీలన చేసుకోవాలి. ఏదో ఒక కారణం అసంతుష్టతని అనుభవం చేస్తుంది. మరియు ఎక్కడైతే సంతుష్టత ఉంటుందో అందుకు గుర్తుగా సదా ప్రసన్నంగా ఉంటారు. సదా ఆత్మిక గులాబీలాగా చిరునవ్వుతో ఉంటారు. వికసించిన పుష్పాలుగా ఉంటారు. ముడాఫ్ కారు, సదా డబల్ లైట్గా ఉంటారు. మరి అర్థమైందా? శ్రమపడడం నుంచి రక్షింపబడి ఉండండి. పిల్లలు శ్రమపడడం బాప్దాదాకి మంచిగా అనిపించదు. అర్ధకల్పం శ్రమ చేశారు, ఇప్పుడు బాబాని అనుసరించండి. ప్రేమలో లవలీనం కాండి. జ్ఞాన సాగరం లోతుకెళ్ళి అనుభవాలనే ముత్యాలను తీసుకోండి. సాగరంలో కేవలం మునక వేసి పైకి రాకండి, లవలీనమై ఉండండి. తోడుగా ఉంటాము, తోడుగా నడుస్తాము అని అందరూ ప్రతిజ్ఞ అయితే చేశారు కదా. తోడుగా నడుస్తారా లేక వెనక వెనక నడుస్తారా? ఎవరైతే కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నారో వాళ్ళు చేతులెత్తండి. సిద్ధంగా ఉన్నారా? బాబా జతలో నడవాలంటే బాబా సమానమైన క్వాలిఫికేషన్స్ కావాలి కదా. సిద్ధంగా ఉండడం అనగా బాబా సమానంగా ఉండడం. తోడుగా ఎవరొస్తారు? సమానులే తోడుగా వస్తారు కదా. మరి నడుస్తారా? ఎవరు రెడీనా? మొదటి లైన్లో ఉన్న వాళ్ళు ఎవరు రెడీనా? రేపే వెళ్ళాలి అని ఆర్డర్ చేస్తే తోడుగా నడుస్తారా?
అచ్చా, ప్రవృత్తిలోని వారు వస్తారా? పిల్లలు గుర్తుకు రారా? మాతలు వస్తారా? మాతలు సిద్ధంగా ఉన్నారా? ఏమీ గుర్తుకు రాదా? టీచర్లకు సెంటర్ గుర్తుకొస్తుందా? స్టూడెంట్లు గుర్తుకొస్తారా? గుర్తుకురారా? అచ్చా, అందరూ నిర్మోహులుగా అయ్యారు కదా, అయితే చాలా మంచిది. అప్పుడు ఇక శ్రమ చేయాల్సిన అవసరమే లేదు. <laughs> ఈరోజు బాప్దాదా అందరినీ, ఎదురుగా కూర్చున్న వాళ్ళని, దూరంగా కూర్చున్న వాళ్ళని, హృదయంలో కూర్చున్న వారైనా అందరినీ శ్రమ నుంచి ముక్తులుగా చేయాలనుకుంటున్నారు. ముక్తులుగా అవుతారా? చప్పట్లయితే కొట్టేసినారు, అవుతారా? మరి రేపటి నుంచి ఎవ్వరూ దాదీల వద్దకు రారు, వారిని శ్రమ పెట్టారు కదా, బాబా తలంపు కుదరట్లేదు దాది అని, లేదా పలానా వాళ్ళు ఇట్లా పలానా వాళ్ళు అట్లా అది ఇది కంప్లైంట్ తీసుకొని రారు కదా. ఆనందంతో కలుసుకుంటారు. జోన్ హెడ్ వద్దకు వెళ్ళరు, కంప్లైంట్ చెయ్యరు, దాదీల వద్దకు రారు, కంప్లీట్ అయిపోతారు. సరేనా? ఇప్పుడు చేతులు ఎత్తండి, చూడండి, ఆలోచించుకొని చేతులు ఎత్తుతున్నారు. <laughs> ఊరికే అలా చేతులు ఎత్తడం కాదు, ఎటువంటి కంప్లైంట్ ఉండకూడదు. ఏది నాది కాదు, ఎవరు నా వారు కాదు, నేను కూడా లేను, నాది కూడా లేదు, అంతా సమాప్తం. ప్రతిజ్ఞ అయితే చేశారు, మంచిది, అభినందనలు ప్రతిజ్ఞ చేసినందుకు. కానీ ప్రతిజ్ఞ చేసిన దాని లాభాన్ని పొందడం లేదు, ప్రాక్టికల్గా ఆచరించి దాని లాభాన్ని పొందడం లేదు. ప్రతిజ్ఞనైతే చాలా త్వరగా చేసేస్తారు, కానీ లాభాన్ని పొందేందుకు ప్రతిరోజు ఒకటేమో రియలైజేషన్ చేసుకోండి, రెండవదేమో రివైజ్ చేయండి. ఏదైనా సరే బాబాతో చేసిన ప్రతిజ్ఞను నిలబెట్టుకోవాలంటే ఒకటి రియలైజ్ చేసుకోండి, బాబాతో చేసినాను నేను, సాధారణంగా మానవులతో కాదు. రెండవది రివైజ్ చేయండి, బాబాతో నేను ప్రతిరోజు అమృత వేళలో బాబా నేను ఈ ప్రతిజ్ఞ చేశాను, దీన్ని ఈ రోజంతా నేను నిలబెట్టుకుంటాను. ఆ విధంగా ప్రతిరోజు గుర్తుకు చేసుకుంటే అప్పుడు సదాకాలానికి మనం వాటి నుంచి దూరం అయిపోతాం. టెక్నిక్ చెప్తున్నారు. ఏమని ప్రతిజ్ఞ చేశాము అని ప్రతిరోజు ప్రతిజ్ఞను రివైజ్ చేసుకోండి. అమృతవేళ మిలనం తర్వాత ప్రతిజ్ఞను మరియు లాభాన్ని రెండింటి బ్యాలెన్స్ యొక్క చార్టును తయారు చేసుకోండి. ఏమని ప్రతిజ్ఞ చేశాను మరియు ఎంత లాభాన్ని పొందుతున్నాను రియలైజ్ చేయండి, రివైజ్ చేయండి. బ్యాలెన్స్ ఉంటే మంచిగా అయిపోతుంది రెండింటి బ్యాలెన్స్. మీటింగ్లోని వారు ప్రతిజ్ఞ చేశారనేది బాప్దాదాకు తెలుసు. చాలా మంచి మంచి ప్లాన్లను తయారు చేస్తున్నారు, బాబా గమనించారు. బాప్దాదాకు అవి ఇష్టమే. బాప్దాదా ఏం కోరుకుంటున్నారు? బాప్దాదా కేవలం ఒక్క విషయాన్ని కోరుకుంటున్నారు. ఆ ఒక్క విషయం ఏమి అంటే సఫలం చెయ్యండి, సఫలులుగా కండి, సఫలతని పొందండి. ఖజానాలు, శక్తులు, సంకల్పాలు, మాటలు ఏవైతే ఉన్నాయో కర్మ కూడా ఒక శక్తే కదా, అన్నింటినీ సఫలం చేసుకోండి.
ఈ సమయం కూడా శక్తి, ఖజానా, వీటన్నింటినీ సఫలం చెయ్యాలి. స్థూల ధనమైన అలౌకిక ఖజానానైనా అన్నింటినీ సఫలం చేసుకోండి. సఫలతామూర్తులు అన్న సర్టిఫికెట్ని తీసుకోండి. సఫలం చెయ్యండి మరియు సఫలతని పొందండి. ఇతరుల ద్వారా కూడా సఫలం చేయించండి. ఒకవేళ ఎవరైనా అసఫలం చేస్తుంటే వారికి మాటల ద్వారా శిక్షణనివ్వకుండా మీ శుభభావన శుభకామనల ద్వారా మరియు సదాశుభమైన గౌరవాన్ని ఇవ్వడం ద్వారా సఫలం చేయించండి. కేవలం శిక్షణనివ్వకండి. ఒకవేళ శిక్షణని ఇవ్వాల్సి వస్తే క్షమ మరియు శిక్షణ, క్షమాస్వరూపులై శిక్షణనివ్వండి. దయాహృదయులు కరుణాహృదయులుగా కండి. మీ దయారూపము మీ శిక్షణకు తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. చూడండి, ఈ రోజుల్లో సైన్స్ వాళ్ళైనా డాక్టర్లు ఆపరేషన్ చేసే ముందు మత్తుమంది ఇచ్చి పడుకోబెడతారు కదా, తర్వాత కోస్తారు, ముందే కొయ్యరు. టించర్ వేసినప్పుడు కూడా ముందు ఊదుతారు, తర్వాత టించర్ పెడతారు. మరి మీరు కూడా ముందు దయాహృదయులుగా కాండి, ఆ తర్వాత శిక్షణనివ్వండి, ప్రభావం పడుతుంది. లేదంటే ఏమవుతుంది, మీరు శిక్షణనివ్వడం మొదలు పెడతారు, వారు ముందే మీకంటే పెద్ద శిక్షకులు. శిక్షకుడు శిక్షకుని శిక్షణను ఒప్పుకోడు. ఇలా చెయ్యండి అలా చెయ్యండి అని మీరు పాయింట్లు చెప్తే దాన్ని ఖండించడానికి వారి వద్ద 10 పాయింట్లు ఉంటాయి. కనుక క్షమ మరియు శిక్షణ కలిసి ఉండాలి. మరి 70 సంవత్సరాల యొక్క విషయం ఏమి? 70 కాదు, ఇప్పటికీ 87 బాబా అంటున్నారు, 89. ఈ సంవత్సరం అయిపోతే 90 సంవత్సరాలు అయిపోతుంది. సో 90 సంవత్సరాల యొక్క విషయం ఏమి? సఫలం చెయ్యండి, సఫలతను పొందండి, సఫలతామూర్తులుగా కాండి, అన్నింటినీ సఫలం చేయండి, డబల్ లైట్గా కాండి. డబల్ లైట్గా అవుతారు కదా, మంచి బాబా అంటారు. మరి సఫలం చెయ్యండి, సంస్కారమును కూడా సఫలం చెయ్యండి. ఆత్మలైన మీ అసలైన ఆది సంస్కారం దేవతా సంస్కారం, అనాది సంస్కారం ఏదైతే ఉందో దాన్ని ఇమర్జ్ చేసుకోండి. తప్పుడు సంస్కారాలకు అంతిమ సంస్కారం చేయండి, దహన సంస్కారం చేసేయండి. ఆది అనాది సంస్కారమును ఇమర్జ్ చేసుకోండి. సంస్కారాలు మారటం లేదు, సంస్కారాలు మారటం లేదు అన్నదే ఇప్పుడు అందరూ చేసే ఫిర్యాదు. శ్రమ నుంచి ముక్తులుగా అవుతాం అని ఇప్పుడు ప్రతిజ్ఞ చెయ్యండి. అందరూ చేతులెత్తినారు కదా, అచ్చా, ఫోటో తీయండి. ఇప్పుడు ఒక్క నిమిషం కోసం మీ మనస్సుతో ఈ ప్రతిజ్ఞకు దృఢత అని అండర్లైన్ చేయండి.
బాబా డ్రిల్ చేయించారు. ఒక సెకండ్ సైలెన్స్గా ఉండి, నేను ప్రతిజ్ఞ బాబాతో ప్రతిజ్ఞ చేసినాను, నేను స్వమానంలో ఉంటాను, ఇతరులకు సన్మానం చేస్తాను. కనీసం ఈ రోజంతా ఎవరి అవగుణాల గురించి వర్ణన చేయకుండా, ఎవరిలోని అవగుణాలు చూడకుండా మంచిని చూస్తా, సన్మానం చేస్తా నడుద్దాం. ఒకరోజు చేద్దాం, టేస్ట్ దొరికితే రెండో రోజు మూడో రోజు అట్లా చేసుకుంటా పోతే బాబా చెప్పినట్లుగా తయారవుతాం. నలువైపులా ఉన్న స్వమానదారి పిల్లలకు, బాబాకు సదా మనస్పూర్వకమైన స్నేహితులకు, సర్వులకు స్నేహితులైన శ్రేష్టాత్మలకు, సదా శ్రమముక్త స్థితిని జీవన్ముక్త స్థితిని అనుభవం చేసే తీవ్ర పురుషార్థులకు, సదా ప్రతిజ్ఞ చేసేవారికి, ప్రతిజ్ఞ యొక్క లాభాన్ని పొందేవారికి, బ్యాలెన్స్ని పెట్టుకునే ఆనందమయ ఆత్మలకు, సదా ఆనందంలో ఉండేవారికి, ఇతరులని కూడా ఆనందంలో ఉంచేవారికి, ఇటువంటి సంగమయుగ శ్రేష్ఠ భాగ్యానికి అధికారులైన పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు మనోభిరాముని యొక్క మనస్సు నుండి హృదయపూర్వక ఆశీర్వాదాలను స్వీకరించండి. Thank you బాబా. ప్రియ స్మృతులు మరియు నమస్తే. తో బాబాకి మనమందరం నమస్తే చెప్తాం. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते నమస్తే నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. దాదీలతో మాట్లాడుతున్నారు బాబా. వరదానం కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా పొరపాట్లు లేని వారిగా అయ్యే నిరంతర యోగులుగా కండి. బాబాతో కంబైన్డ్గా ఉంటే పొరపాట్లు అనేది ఉండదు, అది బాబా అంటున్నారు. వివరణ: ఏ పిల్లలైతే స్వయంను తండ్రితో కంబైన్డ్గా అనుభవం చేసుకుంటారో వారికి నిరంతర యోగి భవ అనే వరదానం స్వతహాగా లభిస్తుంది. ఎందుకంటే వారు ఎక్కడ ఉన్నా కానీ మిలన మేళ అనేది జరుగుతూ ఉంటుంది. వారిని ఎవరెంతగా మరిపింపచేసేందుకు ప్రయత్నించినా కానీ వారి మర్చిపోరు. తండ్రికి అతి ప్రియమైన ఇటువంటి పొరపాట్లు లేని పిల్లలే నిరంతర యోగులు. ఎందుకంటే ప్రేమకు గుర్తే స్మృతి. వారి సంకల్పం రూపీ గోరు కూడా మాయ కదిలించలేదు. స్లోగన్: కారణాన్ని వినిపించేందుకు బదులుగా దాని నివారణం చేసినట్లయితే ఆశీర్వాదాలకు అధికారులుగా అయిపోతారు. కారణాన్ని వినిపించద్దండి, నివారణ చేయండి, అప్పుడు ఆశీర్వాదాలకు అధికారులుగా అయిపోతారు.
అవ్యక్త ప్రేరణ. ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖిగా కండి. అంతర్ముఖులుగా ఈ జ్ఞాన మనన అభ్యాసం ద్వారా సదా అలౌకిక ఆనందంలో మునిగి ఉన్నట్లయితే ఈ ప్రపంచం యొక్క అలజడులు మిమ్మల్ని ఆకర్షితం చెయ్యవు. ఎలాగైతే మిలిటరీ వాళ్ళు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతే బయట బాంబులు మొదలైన వాటి ప్రభావం ఉండదో, అలా అంతర్ముఖులైన మీరు ఆత్మిక స్థితి అనే అండర్ గ్రౌండ్లో ఉండే అభ్యాసం చేస్తే బయట విషయాలు అలజడి చెయ్యవు. ఎంత మంచి ఎగ్జాంపుల్. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.